తారీఖున కాకతీయ యూనివర్సిటీ పాలక మండలి ఏదైతే నిర్ణయం తీసుకున్నదో, యూనివర్సిటీ భూములను Young India Integrated Residential School కోసం పదిహేను ఎకరాలు ఆమోదించినట్టు మనం వార్తాపత్రికల్లో చూస్తూనే ఉన్నాం. ఇప్పటికే యూనివర్సిటీ భూములు ప్రభుత్వ అవసరాలకు డెబ్బై ఎకరాలు, ఇతర అవసరాలు కబ్జాలకు గురై యాభై ఎకరాలు పోయింది. ఉన్న ఆరు వందల ఇరవై ఎకరాలలో నూట ఇరవై ఎకరాలు ఈ విధంగా వివిధ అవసరాల కోసం పోయినప్పుడు, ఉన్న నాలుగు వందల ఎకరాల భూములలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూలు నిర్మించడం కోసం వీళ్ళు ప్రతిపాదన చేపట్టారు. ఆ స్కూల్ నిర్మాణాన్ని వెంటనే యూనివర్సిటీలో పెట్టకుండా బయట ఎక్కడన్నా పెట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కొంతమంది విద్యార్థి సంఘాలు మేము నికార్సుగా మేము నికార్సుగా ఉద్యమం చేస్తుంటే మా ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా వీళ్ళు విద్యార్థులు, పేద విద్యార్థుల కోసం పెట్టిన ఈ స్కూల్ను వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. పేద మధ్య మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల పిల్లలు ఇక్కడ చదువుకుంటుంటే రెసిడెన్షియల్ స్కూల్ ప్రపంచ ప్రామాణికలతో పెడుతున్న ఈ స్కూల్ను విద్యార్థి సంఘాల నాయకులు హెచ్చరిస్తున్నారు, మాట్లాడుతున్నాం. మేము ఎక్కడ కూడా ఇప్పటివరకు ఇరవై రోజుల సంధి మేము ఉద్యమాలు చేస్తున్నాం. మేము ఎక్కడ కూడా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మేము వ్యతిరేకించలేదు. యూనివర్సిటీ భూములలో పెట్టుకోవద్దు. యూనివర్సిటీకి భవిష్యత్తులో చాలా భూములు అవసరం ఉంటాయి. కొత్త కోర్సులు వస్తాయి, కొంత ఇన్నోవేషన్స్ వస్తాయి. కే హబ్ కానీ టీ హబ్ తోటి కొత్త కొత్త అంబేద్కర్ అధ్యయన కేంద్రాలు, పూలే అధ్యయన కేంద్రాలు, ఇట్లాంటి అధ్యయన కేంద్రాలు వస్తే యూనివర్సిటీ భూములు సరిపోవు. ఇప్పుడున్న యూనివర్సిటీ భూములు సరిపోవు. రానున్న రోజుల్లో ఎక్కువ మొత్తంలో భూమి అవసరం ఉంటుంది. స్కూల్ను బయట వేరే దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇరవై ఐదు ఎకరాలు పెడితే మళ్ళీ ఇరవై ఐదు ఎకరాలు వేరే దగ్గర యూనివర్సిటీ కోసం కేటాయించే పరిస్థితి లేదు. కాబట్టి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ప్రభుత్వ భూములలో పెట్టుకోండి. యూనివర్సిటీ భూములను యూనివర్సిటీ అవసరాల కోసమే వాడుకోవాలి. యూనివర్సిటీ అట్మాస్ఫియర్ కాపాడుకోవాలి. ఇక్కడ పీజీ విద్యార్థులు ఉంటారు, రీసెర్చ్ స్కాలర్స్ ఉంటారు. రీసెర్చ్ మెథడాలజీలో యూనివర్సిటీ కాపాడుకోవాలి, యూనివర్సిటీ భూములను కాపాడుకోవాలని మేము చెప్తున్నాం తప్పించి ఎక్కడ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను మేము వ్యతిరేకించలేనని విద్యార్థి సంఘాలకు చెప్తున్నాం. కొంతమంది విద్యార్థి సంఘాలు గతంలో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన విద్యార్థి సంఘాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తూ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు తప్పించి వాళ్ళకి ఎక్కడ యూనివర్సిటీ శుద్ధ యూనివర్సిటీ పైన యూనివర్సిటీ పై సమస్యల పైన చిత్తశుద్ధి లేదని మేము ఆ విద్యార్థి సంఘాలకు తెలియజేస్తున్నాం. నా పేరు Kamagani Shravan, Democratic Students Association Telangana రాష్ట్ర కన్వీనర్.
Very good.